హాయ్ అండి అందరికీ, welcome back to my channel Mom&Son crazy vlogs. ఈరోజు మన వీడియోలో Rajahmundry లో ఉన్న బాలా త్రిపుర సుందరీదేవి టెంపుల్ గురించి అయితే చెప్తున్నానండి. సో దేవి చౌక్లో ఉన్న ఈ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో దసరా నాడు మంచి ఉత్సవమైన వేడుకలు జరుగుతాయండి. ఇది వచ్చేసి మనకి 1968లో స్థాపించారు. ఈ దసరా వేడుకల్లో అమ్మవారు స్వర్ణ కవచ అలంకరణతో దర్శనమిస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది దర్శనం. అలాగే మనకి ఇక్కడ దసరా నవరాత్రులకి చాలా ఊర్ల నుంచి అయితే జనాలు వచ్చి చూస్తూ ఉంటారు. అంత ఘనంగా చేస్తారండి దసరా వేడుకలు. 1962 నుంచే ఈ దసరా వేడుకలు అన్నవి చాలా వేడుకగా చేస్తున్నారండి. మనకి తోలుబొమ్మలాటలు, బుర్రకథలు, అలాగే గరగనెత్తి ఆడించడం, ఇలా చాలా రకాల ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి ఈ 9 రోజులు. నేను దసరా నవరాత్రుల్లో 11వ రోజు ఇక్కడికి వచ్చానండి. సో ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎలా చేస్తారు అని చెప్పి వీడియోలో చూపిస్తానండి. సో మనకి 9 రోజులు మంచి లైటింగ్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా లైటింగ్ చూడడానికన్నా మనం ఈ Devi chowk వెళ్ళి చూడాల్సిందే. ఎక్కడ లేని వస్తువులు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, అలాగే ఇంట్లో డెకరేట్ చేసుకునే సామాన్ల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయండి. చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి మనకి దేవి చౌక్లో. వెళ్ళి ట్రై చేసి చూడండి, ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. సో పిల్లలకి పెన్స్ కావాలన్నా డిఫరెంట్ డిఫరెంట్ పెన్స్, పెన్సిల్స్, అలా డిఫరెంట్ స్టాల్స్ అయితే పెట్టారండి. మనకి చాలా డిఫరెంట్ బొమ్మలు అయితే పెడతారు. ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త బొమ్మలు అయితే తీసుకొస్తారు. ఇక్కడ చూడండి, అమ్మవార్లు నవదుర్గలు ఐసుగడ్డతో నవదుర్గలను తయారు చేశారండి. చాలా బాగుందండి చూడడానికైతే. అలాగే ఇక్కడ మనకి విజయవాడ దుర్గమ్మ తల్లి పీఠం అయితే పెట్టారండి. అచ్చం అలాగే డెకరేట్ చేశారు. చాలా అద్భుతంగా ఉందండి. అచ్చం విజయవాడలో దర్శనం చేసుకున్నంత ఆనందంగా అనిపించింది. దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు అలో చేయట్లేదండి. ఎందుకంటే ఆల్రెడీ చాలా పెద్ద లైన్ పెట్టారు దానికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి. సో నేను కంటిన్యూ అయిపోయానండి. అక్కడి నుంచి దాదాపు మనకి 3 జంక్షన్లు ఉంటాయండి. ఆ 3 జంక్షన్లు కూడా మొత్తం బ్లాక్ చేసేసి మొత్తం స్టాల్స్ పెట్టారండి. ఇలాగే మొత్తం సరౌండింగ్స్ అంతా different different type of variety stalls అయితే ఉన్నాయి. మనకి చూడండి ఇలా బొమ్మలు, అలాగే మనకి ఈ పిల్లలు వేసుకునే కిడ్డీ బ్యాంక్స్ ఉంటాయి కదండి, అందులో కాయిన్స్ వేసుకోవడానికి ఫ్లవర్ పాట్స్, అట్లాగే చూడండి ఎంత మంచి మంచి బొమ్మలు అయితే ఉన్నాయో. మనకి ఎక్కడ లేని బొమ్మలన్నీ మనకి ఇక్కడే దొరుకుతాయండి. సో చాలామంది దసరాకి బొమ్మల కొలువు అన్నది పెట్టుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఇక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. చాలా అందమైన బొమ్మలు అయితే దొరుకుతాయి మనకి.
సో మనం ఇక్కడికి పిల్లల్ని కూడా తీసుకెళ్ళొచ్చండి. తీసుకెళ్తే చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురావాలి. ఎందుకంటే ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుందండి. జనాలు చీకటి పడేసరికి ఫుల్ మనం అసలు అడుగు తీసి అడుగు పెట్టలేనంత ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుందండి. ఒకరు చేయి ఒకరు పట్టుకుని నడుస్తూ ఉంటారు. అంత భయపడతా నడవాలి, ఎందుకంటే ఎవరు ఎక్కడ తప్పిపోతారో తెలీదు. సో మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇదేనండి. 2 ఫ్లోర్స్లో వేశారు. పైన వచ్చేసి మనకి అమ్మవారు ఉంటారు. ఆ పైన మనకి గడియారం ఉంటుంది. మొత్తం మూడు వైపులా చూపిస్తూ ఉంటుంది టైము. సో ఇంతకు ముందు దీన్ని మూడు లాంతర్ల రోడ్డు అని పిలిచేవారండి. ప్రస్తుతం మాత్రం ఇది దేవీ చౌక్గా పిలువబడుతుంది. చూడండి, ఇక్కడ నుంచి అయితే ఫుల్ లైటింగ్ సెట్టింగ్స్ అయితే వేస్తారు మొత్తం. ఇక్కడ చూడండి, ఆపోజిట్గా ఇంకా అక్కడ అమ్మవారు, అలాగే అటు స్నేక్ ఉన్నట్టు, ఆ చుట్టూ సరౌండింగ్స్ అంతా మంచి లైటింగ్ సెట్టింగ్స్ వేసి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది మెయిన్ టెంపుల్ అయితే మనకు అక్కడ గోపురంలా కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి మనకి అమ్మవారిని ఎవ్రీ ఇయర్ 9 డేస్ అక్కడ నిలబెడతారండి. నేను ఈ వీడియో తీయాలంటే చాలా టైం పట్టేస్తుందండి. సో ఇవన్నీ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చిన్న చిన్న గరిటెలు, చిన్న చిన్న గిన్నెలు. సో మనకి ఇక్కడ కప్స్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్కే వచ్చినాయండి. సో తీసుకుందాం అనుకున్నాం కానీ ఇప్పుడు ఇదంతా తిరిగి ఫ్లోటింగ్లో ఈ కప్స్ పట్టుకెళ్ళలేము అని చెప్పి అనిపించి ఇంకా తీసుకోలేదు. చాలా బాగున్నాయి కప్స్ అయితే, మంచి కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఫైనల్గా ఒకసారి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందామని చెప్పి మేము ఇటైతే వెళ్ళామండి గోపురం సైడు. సో మనం ఎంత ముందుకెళ్ళినా జనాలు ఫుల్ ఉన్నారండి. అసలు దర్శనం అయ్యిద్దో అవ్వదో అనుకుంటా వెళ్ళాము. బట్ కొంచెం కష్టపడ్డాము. సో దర్శనం అయితే అయిపోయింది కానీ నేను వీడియో అయితే తీయలేకపోయాను. సో నేను కంప్లీట్గా తీయలేకపోయాను. సో లైట్గా అయితే యాడ్ చేశాను చూడండి. మనకి ఫస్ట్ ఎంట్రన్స్లో గోపురం అయితే కనిపిస్తుంది. సో మనకి లోపలికి వెళ్ళగానే ఇలా లైన్ అయితే ఉంటుందండి. సో ఎక్కడ వెంటిలేషన్ ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్కరికి గాలి తగిలేటట్టు ఫ్యాన్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూడండి, పైన చక్కగా ఫ్యాన్స్ పెట్టారు, లైటింగ్ కూడా ఫుల్గా పెట్టారండి. సో నేను దాదాపు కొంచెం సైడ్ నుంచి దగ్గరికి వెళ్ళి అమ్మవారి వీడియో అయితే చిన్నది తీసొచ్చాను. బట్ లోపలికైతే వెళ్ళి తీయలేకపోయాను, ఫుల్ ఫ్లోటింగ్ ఉంది. సో దూరం నుంచి నేను వీడియో అయితే తీసానండి. సో మనం ఫైనల్గా 20 రూపాయలకే జాతకం చెప్తారంటండి. సో సరే సరదాగా చెప్పించుకుందామని చెప్పి నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. సో 20 రూపీస్ తీసుకుంటారంట. సో ఫస్ట్ అయితే నాకు అవి పెట్టుకోమని ఇచ్చారు హెడ్సెట్స్, అవి పెట్టుకున్నాను.
పెట్టుకున్న తర్వాత మన చెయ్యి అయితే అలా పెట్టమంటారండి. సో మన చెయ్యి అలా పెట్టగానే మన లైఫ్లో జరిగే వాటి గురించి, జరగబోయే వాటి గురించి అలా ఫ్లోలో రికార్డ్ అయిన వాయిస్ చెప్తా ఉంటుందన్నమాట. సో అది ఎంతవరకు రియల్ అంటే నేను చెప్పలే, కాకపోతే కొన్ని కొన్ని విషయాలు మన లైఫ్లో జరిగినవి, జరగబోయేవి చెప్తున్నట్టు అయితే అనిపించింది. బట్ అంత ట్రూ కాదు, కానీ కొంచెం ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే అది కరెక్టేనేమో అని మనకు అనిపిస్తూ ఉంటుంది. సో మనకి ఇది ఎంతవరకు నిజమో నేనైతే చెప్పలేను, కానీ పర్వాలే బాగానే అయితే అనిపించింది. సో తర్వాత నేను చెప్పించుకుని నా జాతకం విని నేనే నవ్వుకున్నా, అంత నవ్వు వచ్చింది నాకైతే. ఎప్పుడైనా Dussehra కి Rajahmundry వెళ్తే ఖచ్చితంగా ఒకసారి Devi chowk వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఈ కంప్యూటర్ జాతకం అయితే వినండి, భలే ఫన్నీగా అయితే ఉంటుంది. సో నా తర్వాత మా ఫ్రెండ్ కూడా వింటానని చెప్పి పెట్టించుకుంది. సో ఫస్ట్ అయితే చూడండి అలా చేయి పెట్టించి వాళ్ళకి అవి ఇస్తున్నారు. అవి పెట్టుకోగానే మనకి ఆటోమేటిక్గా మనకి మన జాతకం అన్నది చెప్తూ ఉంటుంది. సో మా ఫ్రెండ్ ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా <laughs> వరస్ట్గా పెట్టింది, అంత భయంకరంగా చెప్పిందా అని అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్గా మా జాతకాలు వినడం అయితే అయిపోయింది. ఇంకా ప్రజ్వల్ గాడు గేమ్సో గేమ్సో అని మా బుర్ర తినేసాడండి. సో పిల్లలు వెళ్తే ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి. అన్ని గేమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడనే కాదు, మనకి 3 జంక్షన్స్ ఉంటాయి కదా, 3 జంక్షన్స్ కార్నర్లో పిల్లలకి సంబంధించిన ఇట్లా గేమ్స్ అన్నీ పెట్టారండి. వచ్చేసి మనకి 50 రూపీస్ అయితే పెట్టారండి పిల్లలకి. సో మనకి ఆ 50 రూపీస్కి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆడుకొని ఇస్తున్నారు. సో బాగానే ఆడుకున్నాడు ప్రజ్వల్ అయితే, దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నాడు ఇక్కడే. తర్వాత మేము లేట్ అయిపోతుంది, 1 అవర్ అయిపోయింది ఇక్కడే అని చెప్పి మేము తీసుకెళ్ళిపోయాం. కానీ చాలాసేపు అయితే ఆడుకొని ఇచ్చారండి. సో ప్రజ్వల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు ఇక్కడ. సో పిల్లలు ఉంటే ఖచ్చితంగా మీరు Rajahmundry లో ఉంటే Dussehra కి ఖచ్చితంగా తీసుకెళ్ళండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న మూమెంట్సే కదండి పిల్లలు ఎంజాయ్ చేసేది. సో పిల్లలు ఎప్పటికీ ఈ మెమరీస్ అన్నీ గుర్తుపెట్టుకుంటారండి. సో ఈ ఏజ్లోనే కదా ఎంజాయ్ చేయగలరు. సో వాళ్ళని ఇలా ఫ్రీగా ఎంజాయ్ చేయడానికి వదిలేయాలండి చిన్నప్పుడైనా. సో మనం ఇలా తీసుకెళ్తే వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సో ఫైనల్గా నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నియర్ బై Rajahmundry ఉంటే తప్పకుండా మీ పిల్లల్ని తీసుకుని Devi chowk వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వండి. మీరు కూడా ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ ఇయర్ Dussehra ని మీ పిల్లలతో కలిసి ఇలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అండ్ షేర్.